Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. నిన్న రాత్రి వేములవాడకు శ్రీ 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 సత్యగోపీనాథ్ ప్రభు గారు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇస్కాన్ టెంపుల్స్కు అధ్యక్షులు వారు, మరి వారి రాక సందర్భము ఏమిటి, అలాగే ఈ ఇస్కాన్ గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
హరే కృష్ణ. అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సంస్థాపకాచార్యులు అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదులు వారు ఈ సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తంగా ప్రచారం చేశారు. సనాతన ధర్మం అంటే ఏ ధర్మం అయితే సర్వజీవుల యొక్క శ్రేయస్సును కోరుతుందో అదే సనాతన ధర్మం. సనాతన ధర్మంలో సర్వే జనా సుఖినో భవంతు, అందరూ సుఖంగా ఉండాలా అనేటువంటి నానుడితోటి మానవాళికి మార్గదర్శకాన్ని ఇచ్చేటువంటిది సనాతన ధర్మం. వారి గురువు గారు భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి వీరిని ఆదేశించారు. అమెరికా ఏం చేస్తే ప్రపంచం అంతా దాన్ని అనుసరిస్తూ ఉంది, మీరు అక్కడికి వెళ్ళి ఈ సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తే వాళ్ళు అక్కడ మన ధర్మాన్ని పాటిస్తే ప్రపంచం అంతా దాన్ని ఆదర్శంగా తీసుకుంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. డెబ్బై సంవత్సరాల వయసులో వారు భగవద్గీత, భాగవతం వీటిని ఆంగ్లంలోకి అనువాదం చేసుకుని ఒక బొగ్గు తీసుకుని వెళ్ళే నౌకలో ప్రయాణం చేసి అమెరికాకి వెళ్ళి అక్కడ కారు గ్యారేజీల్లో, పార్కుల్లో ఉంటూ ప్రచారం మొదలుపెట్టి పది సంవత్సరాల లోపు ప్రపంచమంతా పద్నాలుగు సార్లు పర్యటించి నూట ఎనిమిది దేవాలయాలు కట్టారు ఆయన. వెస్ట్ వర్జీనియాలో మూడు వేల ఎకరాల విస్తీర్ణము, పది ఎకరాల మందిర నిర్మాణము బంగారుతో కట్టించారు ఆయన శిష్యులు. డెబ్బై వైదిక సంపుటాల గ్రంథాలని ఆయన ఈ పది సంవత్సరాల్లో రచించారు. ఆ గ్రంథాలు ఈరోజు ఆక్స్ఫర్డ్ లాంటి యూనివర్సిటీస్లో ఫిలాసఫీకి టెక్స్ట్ బుక్స్గా వాడుతూ ఉన్నారు. ఆయన మానవాళికి ఇచ్చినటువంటి సందేశం ఒకటే. ఆయన ప్రభుత్వ చట్టాలు ఉన్నాయి, వాటిని మనం ఉల్లంఘిస్తే ప్రభుత్వం శిక్షిస్తుంది. ప్రకృతి చట్టాలు ఉన్నాయి, ఆ ప్రకృతి చట్టాలను ఉల్లంఘిస్తే ప్రకృతి శిక్షిస్తుంది. ఆ ప్రకృతి చట్టాలను తెలియపరిచేటువంటిదే సనాతన ధర్మం, భగవద్గీత, భాగవతం. దాంట్లో నువ్వు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఏం చేస్తే నువ్వు ఆనందాన్ని పొందుతావు, ఏం చేస్తే దుఃఖాన్ని పొందుతావు అనేటువంటి సత్యాలు భగవద్గీతలో ఉన్నాయన్నమాట. ఇది ఒక మతానికి సంబంధించింది కాదు, మానవాళికి సంబంధించినటువంటిది. ఒకసారి మేము ఉమ్మడి రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు పన్నెండు పదమూడు సంవత్సరాల కిందట భగవద్గీత మీద విద్యార్థులకు పోటీలు నిర్వహించాం. నలభై వేల మంది విద్యార్థులు, కరీంనగరు, వేములవాడ ఇక్కడి నుంచి కూడా కొన్ని వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. దాంట్లో నెల్లూరు జిల్లా, కడప జిల్లా మహమ్మదీయ సోదరులకి జిల్లా మొదటి బహుమతి వచ్చింది.
అక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా జిల్లా మొదటి బహుమతి వచ్చినటువంటి ఆ మహమ్మదీయ సోదరుడు నాకు రెండు నిమిషాలు అవకాశం ఏంటి మాట్లాడడానికి అన్నాడు. వేదిక మీద పిలిస్తే ఆ పిల్లవాడు చెప్పింది ఏంటి అంటే, మా పెద్దలు చెప్పారు భగవద్గీత మన మతానికి సంబంధించింది కాదు, చదవకూడదు అని. కానీ ఇస్కాన్ వారు మొదటి ప్రైజు లక్ష ఎనిమిది వేలు స్టేట్ ప్రైజ్ పెట్టేసరికి నాకు పార్టిసిపేట్ చేయాలని ఉత్సాహం వచ్చింది, నేను పాల్గొన్నాను. భగవద్గీత చదవడం మొదలుపెట్టిన తర్వాత నాకు అర్థమైంది మా పెద్దలు చెప్పిన మాట సత్యం కాదు అని. ఎందువల్ల అంటే భగవద్గీతలో మొదటి నుంచి చివరి వరకు ఎక్కడా కూడా మతం అనే పదమే లేదు. నాకు అది చదివిన తర్వాత అర్థమైన సత్యం ఏంటి అంటే ఇది మానవాళికి ఒక మార్గదర్శకం అని అర్థమైంది. అది చదివిన తర్వాత హింసలేని జీవితాన్ని గడపాలన్న ప్రేరణ నాలో కలిగి మాంసాన్ని భుజించడం మానేశాను. నాకు ఒక విజ్ఞప్తి ఉంది. చర్చిలకు వెళ్ళేటప్పుడు బైబిల్ తీసుకుని వెళ్తారు, మసీదులకు వెళ్ళేటప్పుడు ఖురాన్ తీసుకుని వెళ్తారు. ఎన్నో హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఒక హిందూ భగవద్గీత తీసుకుని గుడికి వెళ్ళడం నేను చూడలేదు. అది జరిగిన రోజు ప్రపంచం అంతా శాంతిగా ఉంటుంది అని చెప్పి ఆ పిల్లవాడు వేదిక దిగాడు. ఒక్కసారి భగవద్గీత చదివితే ఆ పిల్లవాడిలో కలిగినటువంటి పరివర్తన అది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే భగవద్గీత ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక దేశానికి సంబంధించింది కాదు, ఒక కులానికి సంబంధించింది కాదు, మానవాళికి సంబంధించినటువంటిది. దీన్ని అనుసరిస్తే ప్రశాంతమైన జీవితాన్ని ప్రతి ఒక్కరూ గడిపేదానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఇస్కాన్ సంస్థాపకాచార్యులు స్వామి ప్రభుపాదులు వారు విశ్వవ్యాప్తంగా ప్రచారం చేసి ఈరోజు ప్రపంచంలో దగ్గర దగ్గర ఇస్కాన్ సెంటర్స్ నాలుగు వేలకు పైగా ప్రపంచం అంతా కూడా ఉన్నాయి. అన్ని దేశాల్లో కూడా ఈ సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ ఉన్నారనమాట. ఒకప్పుడు కమ్యూనిస్టు దేశమైనటువంటి రష్యాలో కూడా ఈరోజు ఉధృతంగా కొన్ని లక్షల మంది ఈ యొక్క సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ ఉన్నారు. సో అందువల్ల స్వామి ప్రభుపాదులు వారు ఒక విషయం చెప్పారు. కలియుగంలో చెడిపోవడానికి ఆకర్షణీయంగా చాలా ఉన్నాయి, కానీ బాగుపడడానికి మన పూర్వ మందిరాలన్నీ కూడా కొంచెం జనాలకి ఆకర్షణ తగ్గింది. ఆకర్షణీయంగా అవకాశం ఉన్న దగ్గరల్లా కూడా మందిరాలు కట్టండి. ఆ మందిరాలను సందర్శించడానికి ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళకి సనాతన ధర్మం గురించి బోధించి సత్మార్గంలో నడిచేటట్టుగా వాళ్ళకి మార్గదర్శకాన్ని ఇవ్వండి అని చెప్పి సంస్థాపకాచార్యులు స్వామి ప్రభుపాదులు వారు చెప్పారు. దాంట్లో భాగంగా ఈ యొక్క వేములవాడలో మనకు ఒక నాలుగు ఎకరాల స్థలాన్ని మనకు లభించింది. సో అక్కడ ఈ యొక్క తెలంగాణలోనే తలమానికంగా ఉండేటట్టుగా ఈ యొక్క మందిరాన్ని నిర్మాణం చేయబోతూ ఉన్నాము. ఇంకోటి ఏంటి అంటే తెలంగాణలో వేములవాడ అన్నటువంటిది ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడికి వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు.
ఇస్కాన్ మందిరం కూడా ఇక్కడ ఉన్నట్లయితే వాళ్ళు అక్కడ సందర్శించినప్పుడు, ధర్మ ప్రచారం మనం చేసినప్పుడు మన ధర్మం గురించి, దాని యొక్క విశిష్టత గురించి, విలువల గురించి తెలుసుకొని వాళ్ళు వాళ్ళ జీవితాల్లో దాన్ని అమలుపరుచుకొని వాళ్ళ యొక్క జన్మలను ధన్యం చేసుకుంటారు అనేటువంటి ఒక పెద్ద సంకల్పంతో ఇక్కడ కూడా మందిరాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రణాళిక ఏర్పాటు చేశాము. రాబోయే రోజుల్లో ఒక రెండు సంవత్సరాల లోపల ఒక అద్భుతమైనటువంటి భవ్యమైనటువంటి మందిరాన్ని నిర్మాణం చేసి ఈ యొక్క వేములవాడ తెలంగాణ ప్రజలకు దాన్ని అంకితం చేయాలని చెప్పి మేము సంకల్పం చేశాము. భక్తులందరూ కూడా దీనికి సహకరించి ఈ యొక్క మహాయజ్ఞం విజయవంతం అవడానికి ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు.